లక్నో నుంచి ఢిల్లీ వెళ్తున్న ఇండిగో విమానంలో సాంకేతిక సమస్య తలెత్తింది. అయితే ఇండిగో విమానం లక్నో విమానాశ్రయంలో సరిగ్గా లిఫ్ట్ ఆఫ్ కాకపోవడంతో టేకాఫ్ను రద్దు చేశారు. అయితే విమానంలో సాంకేతిక సమస్య తలెత్తడంతో ఉత్తరప్రదేశ్ మాజీ సీఎం అఖిలేష్ యాదవ్ భార్య ఎంపీ డింపుల్ యాదవ్ సహా మిగతా ప్రయాణికులు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. అయితే నూట యాభై ఒక్క మంది ప్రయాణికులతో ఇండిగో విమానం six C two triple one runway పైకి చేరుకుంది. అయితే ఇంజన్లు టేకాఫ్కు అవసరమైన థ్రస్ట్ ఉత్పత్తి చేయడం లేదని పైలట్లు గుర్తించారు. దీంతో పైలట్ త్వరగా ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ను అప్రమత్తం చేసి అత్యవసర బ్రేక్లను ఉపయోగించాడు. దీంతో విమానం ఆగిపోయింది. అయితే ఈ సంబంధ ఈ అంశానికి సంబంధించిన పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి కిరణ్ లైన్లో ఉన్నారు, అతనితో మాట్లాడదాం. ఎస్ కిరణ్, ప్రస్తుతానికి లక్నో నుంచి బయలుదేరిన బయలుదేరాల్సిన విమానం అయితే ఇప్పుడు టెక్నికల్ సమస్యలు రావడం వల్ల ఆగిపోయినట్టు తెలుస్తుంది. అసలు ఎలాంటి టెక్నికల్ సమస్యలు ఉన్నాయి?
కౌసల్య, లక్నో నుంచి ఢిల్లీ వెళ్తున్న ఇండిగో విమానంలో సాంకేతిక సమస్య తలెత్తింది. ఇండిగో విమానం లక్నో విమా విమానాశ్రయంలో సరిగా లిఫ్ట్ ఆఫ్ కాకపోవడంతో టేక్ ఆఫ్ ను రద్దు చేశారు. ఈ ఇంజన్ కు ఇంజన్ టేక్ ఆఫ్ కు అవసరమైన థ్రస్ట్ ఉత్పత్తి చేయడం లేదని పైలట్లు గుర్తించారు. దీంతో పైలట్ త్వరగా ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ ను అప్రమత్తం చేసి అత్యవసర బ్రేకులను ప్రయోగించాడు. దీంతో విమానం ఆగిపోయింది. ప్రస్తుతానికి విమానంలో ఉన్న నూట యాభై మంది ప్రయాణికులు క్షేమంగా ఉన్నారు. అయితే రన్వే పైన రన్వే పైన వేగం అందుకున్నాడు అందుకునే సమయంలో ఈ టేక్ ఆఫ్ విఫలమైంది. దీనివల్ల ఫ్లైట్ ని కంట్రోల్ చేయడానికి అతి కష్టం మీద విమానం రన్వే మీద పైలట్ ఆపడం జరిగింది. ఈ విమానంలో ఉత్తరప్రదేశ్ మాజీ సీఎం అఖిలేష్ భార్య డింపుల్ యాదవ్ తో పాటు నూట యాభై ఒక్క మంది ప్రయాణికులు ఉన్నారు. ఈ నూట యాభై ఒక్క మంది ప్రయాణికులు సురక్షితంగా ఉన్నారు. కౌసల్య,
ఎస్, అయితే ఈ ప్రయాణికులందరూ కూడా ఇంకా లక్నోలోనే ఉన్నారు.
వీరికి లక్నో నుంచి ప్రత్యామ్నాయంగా ఢిల్లీకి వేరే ఫ్లైట్ ఏర్పాటు చేశారు ఏ ఎయిర్పోర్ట్ అధికారులు. అయితే ఎంపీ డింపుల్తో సహా మిగిలిన నూట యాభై ఒక్క మంది ప్రయాణికులు వేరే విమానంలో ఢిల్లీ వెళ్ళడం జరిగింది. అయితే ప్రస్తుతానికి ఇక్కడ సాంకేతిక సమస్య తలెత్తింది. ఈ సాంకేతిక సమస్య సమస్యను సమస్య ఉండడంతో వేరే విమానాన్ని అత్యవసరంగా ఏర్పాటు చేసి ఢిల్లీ ఢిల్లీకి పంపించడం జరిగింది. కౌసల్య, ప్రస్తుతానికైతే ఈ నూట యాభై ఒక్క మంది ప్రయాణానికి ఇబ్బంది లేదు. అయితే ఈ నూట యాభై ఒక్క మంది ప్రయాణికులు ఇండిగో విమానం six E two triple one runway పై చేరుకుంది. ఇంజన్ టేక్ ఆఫ్ తీసుకునే సమయంలో రన్వేలో ప్రాబ్లం రావడంతో ఇంజన్ లో సాంకేతిక సమస్య తలెత్తడం వల్ల ఈ ఈ ఫ్లైట్ ను ఆపడం జరిగింది. అయితే రన్వే టేకాఫ్ తర్వాత ప్రయాణికులందరినీ సురక్షితంగా దింపి ఢిల్లీ ప్రయాణం కోసం ప్రత్యామ్నాయంగా మరో విమానంలో తరలించారు. బిజినెస్ క్లాస్ లో ప్రయాణిస్తున్న డింపుల్ యాదవ్ ను ప్రత్యామ్నాయ విమానంలో తరలించారు. అంతరాయానికి ఎయిర్లైన్స్ సిబ్బంది క్షమాపణ చెప్పడం కూడా జరిగింది. కౌసల్య,
అయితే మనం చూసుకుంటూనే ఉంటే ఇలాంటి విమాన ప్రమాదాలు అయితే జరుగుతూనే ఉన్నాయి. సాంకేతిక లోపాల వల్ల ప్రమాదాలు కూడా జరిగాయి. అయితే ఇలాంటివి జరగకుండా ఉండేందుకు అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటూ ఉన్నారు?
ఈ మధ్య కాలంలో మనకు విమాన ప్రమాదాలు ఎక్కువ జరిగాయి. ఎయిర్ ఇండియా విమానం కూలి దాదాపు రెండు వందల మంది పైన చనిపోవడం కూడా జరిగింది. అయితే ఈ ఏటీసీ అధికారులు కంట్రో ముందుగానే ఫ్లైట్ బయలుదేరే ముందే చెకప్లు చేస్తారు, సాంకేతిక సమస్యలు తలెత్తకోకుండా జాగ్రత్తలు పడతారు. కానీ ఒక్కొక్కసారి ఇలా రద్దు అవుతా ఉంటాయి. వీటి ఈ ఇండిగో ఇంజనీర్లు నేలపై ఉన్న విమానాన్ని తనిఖీ చేసిన తర్వాత కూడా ఆ సాంకేతికత సాంకే సాంకేతిక లోపం తలెత్తడం విమర్శలకు దారితీస్తుంది. ఈ మధ్య కాలంలో అటు ఎయిర్ ఇండియా విమానాలు కావచ్చు, ఇటు ఇండిగో విమానాలు కావచ్చు, తరచూ సాంకేతిక లోపాలు జరుగుతూనే ఉన్నాయి. కౌసల్య,
ఎస్, అయితే ఈ అంశానికి సంబంధించి ఉత్తరప్రదేశ్ మాజీ సీఎం అఖిలేష్ యాదవ్ భార్య లేదా అలాగే ఎంపీ డింపుల్ యాదవ్ ఏమైనా స్పందించారా ఈ అంశం గురించి?
ఇప్పటికి ఇంకా ఢిల్లీ ప్రత్యామ్నాయ విమానంలో ఆమె ఢిల్లీ చేరలేదు. ఢిల్లీ చేరడానికి మరికొద్ది సమయం పట్టే అవకాశం ఉంది. అయితే ఇప్పటికైతే ఆమె స్పందించలేదు, కేవలం ట్వీట్ ద్వారా స్పందించారు. క్షేమంగా ఉన్నట్టు ఆమె తెలియజేశారు. కౌసల్య,
ప్రస్తుతానికైతే అందులో ఉన్న వాళ్ళందరూ కూడా క్షేమంగానే ఉన్నారా?
నూట యాభై ఒక్క మంది ప్రయాణికులు క్షేమంగా ఉన్నారు. డింపుల్ యాదవ్ ను ప్రత్యేక విమానంలో తరలించారు. ఇంకా మిగిలిన నూట యాభై మంది ప్రయాణికులు ఆల్టర్నేటివ్ విమానాన్ని ఏర్పాటు చేసి వాళ్ళు వాళ్ళ ఢిల్లీ ఢిల్లీకి పంపడానికి ఏర్పాట్లు చేశారు. ఆ ముమ్మర ఏర్పాట్లు జరుగుతున్నాయి. కౌసల్య, డింపుల్ అయితే డింపుల్ యాదవ్ గారు డింపుల్ యాదవ్ ను ప్రత్యామ్నాయ విమానంలో ఆమె ఢిల్లీకి చేరుకోవడం జరిగింది.
అయితే ముందే ఎస్
కౌసల్య,
ఎస్ మొత్తానికైతే ముందే అప్రమత్తం అవ్వడంతో ఎలాంటి హాని ఎవరికి జరగలేదు.
పైలట్ రన్వే పైన పైలట్ అప్రమత్తంగా ఉండడంతో ఈ ప్రమాదం తప్పింది. డింపుల్ యాదవ్ తో పాటు నూట నూట యాభై మంది ప్రయాణికులు క్షేమంగా ఉన్నారు. Kausalya.
Right Kiran, thank you for the information. So yes, మనం చూస్తున్నాం లక్నో నుంచి ఢిల్లీ వెళ్తున్న ఇండిగో విమానంలో సాంకేతిక సమస్య తలెత్తింది. అయితే ఇండిగో విమానం లక్నో విమానాశ్రయంలో సరిగ్గా లిఫ్ట్ ఆఫ్ కాకపోవడంతో టేకాఫ్ను రద్దు చేశారు. విమానంలో సాంకేతిక సమస్య తలెత్తడంతో ఉత్తరప్రదేశ్ మాజీ సీఎం అఖిలేష్ యాదవ్ భార్య అలాగే ఎంపీ డింపుల్ యాదవ్ సహా మిగతా ప్రయాణికులు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. నూట యాభై ఒక్క మంది ప్రయాణికులతో ఇండిగో విమానం six C two triple one runway పైకి చేరుకుంది. ఇంజన్లు టేకాఫ్కు అవసరమైన థ్రస్ట్ ఉత్పత్తి చేయడం లేదని పైలట్లు గుర్తించారు. దీంతో పైలట్ త్వరగా ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ను అప్రమత్తం చేసి అత్యవసర బ్రేక్ను ఉపయోగించాడు. దీంతో విమానం అయితే ఆగిపోయింది. టేకాఫ్ రద్దు తర్వాత ప్రయాణికులందరినీ సురక్షితంగా దింపి ఢిల్లీకి ప్రయాణం కోసం ప్రత్యామ్నాయ విమానంలో తరలించారు. అయితే బిజినెస్ క్లాస్లో ప్రయాణిస్తున్న డింపుల్ యాదవ్ను ప్రత్యామ్నాయ విమానంలో తరలించారు. అయితే అంతర అంతరాయానికి ఎయిర్లైన్స్ తర్వాత క్షమాపణలు కూడా చెప్పింది. ఇండిగో ఇంజనీర్లు నేలపై ఉన్న విమానాన్ని తనిఖీ చేస్తూ ఉన్నారు. కానీ సాంకేతిక లోపాన్ని గుర్తించడానికి చాలా సమయమే పట్టింది.